హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సో అదేనండి, బెల్లం జిలేబీలు. ఇంట్లోనే ఎంతో సులువుగా ఈ బెల్లం జిలేబీల్ని చాలా హెల్దీగా అయితే వేసుకోవచ్చండి. హెల్దీగా ఎందుకంటున్నానంటే ఇక్కడ నేను మైదా వాడకుండానే ఈ బెల్లం జిలేబీలు చేశాను. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం కానీ మీరు కేటాయించుకుంటే పిల్లలకి అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో మనము ఈ బెల్లం జిలేబీలు ఎలా కరకరలాడుతూ జ్యూసీగా ఉంటాయో అలాగే చేసి పెట్టచ్చండి. చూస్తున్నారు కదా, నేనైతే చేశాను. సో మా పిల్లలకు కూడా ఇచ్చేసాను, తినడం కూడా అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చాయి. పైగా ఇది నేను మొదటిసారి చేస్తున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేసిన పర్ఫెక్ట్గా వచ్చాయి. సో అందుకే ఎంతో కాన్ఫిడెన్స్తో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లం జిలేబీల టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. అది కూడా హెల్దీగా చేసుకోబోతున్నాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా అయితే పొయ్యి మీద ఒక పాన్ పెట్టేసుకోండి. ఈ పాన్లోకి మనం ఇప్పుడు పాకం అనేది ప్రిపేర్ చేయబోతున్నాం అండి. అది కూడా బెల్లం పాకం. చూడండి, నేనైతే ఒక కప్పు బెల్లం పొడి తీసుకున్నాను. సో ఈ బెల్లపొడి వీడియో మన ఛానల్లో ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడు ఈ బెల్లం ఒక కప్పు బెల్లం తీసుకున్నాండి. మనము ఈ బెల్లం జిలేబీలు చేసేటప్పుడు కొలతలు ఖచ్చితంగా తీసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఒక టీ గ్లాస్లో అర గ్లాసు నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తం కూడా ఈ గడ్డలు ఏమీ లేకుండా చక్కగా కరగపెట్టేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా కరగపెట్టుకోవాలి. మీకు ఫ్లేవర్గా కావాలంటే ఒక 2 ఇలాయచి దంచి వేసుకోండి. మా పిల్లలు తినరు కాబట్టి నేను ఇలాయచి అనేది వేయట్లేదు. ఇంకా దీనికి ఆర్గానిక్ బెల్లం ఉంటుందండి, అది తీసుకున్నారనుకోండి ఇంకా ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బెల్లం కరిగి కొంచెం చిక్కపడాలండి, అంటే లేత పాకం అంటారు కదా, ఆ పాకం వచ్చేంత వరకు దీన్ని ఇలాగా ఒక 5 నిమిషాల పాటు మీరు మరగనిచ్చిన తర్వాత దించే ఒక నిమిషం ముందు ఇలా అరచక్క నిమ్మరసం పిండుకోండి. ఇది వేయడం వల్ల ఏంటంటే మనకి బెల్లం పాకము చిక్కబడకుండా ఉంటుందండి, ఇలాగే ఉంటుంది. సో మనం ఏంటంటే జిలేబీలు వేయించి దీంట్లో వేసేసి తీసుకోవచ్చు అనమాట, ఈజీ అయిపోతుంది. సో ఒక నిమిషం అలా ఉంచేసి పొయ్యి మీద ఉడకనిచ్చేసి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బ్యాటర్ అనేది ప్రిపేర్ చేద్దామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి నేనైతే ఇందాక బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి, ఆల్రెడీ జల్లించి పెట్టుకున్న గోధుమ పిండి అండి తీసుకున్నాను. అలాగే ఇది వచ్చి పొడి బియ్య పిండి అండి, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండి ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, మనం ఇంట్లో జనరల్గా యూస్ చేసే స్పూన్తోనే 4 స్పూన్లు పొడి బియ్య పిండి వేసుకున్నాను. తర్వాత ఇందులోకి పావు స్పూను వంట సోడా అండి, బేకింగ్ సోడా అంటాం కదా, కేక్స్లోకి వాటిలోకి వేస్తూ ఉంటాము, బజ్జీల పిండిలోకి వేస్తాం కదా, అది పావు స్పూన్ వేసుకున్నాను, 1/4 స్పూను. తర్వాత చిటికెడంతా ఉప్పు అండి, అంటే స్వీట్ని ఫ్లేవర్ని ఎన్హాన్స్ చేయడానికి చిటికెడంత ఉప్పు. మీ దగ్గర నెయ్యి ఉంటే ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా కరిగించి వేసుకోండి, లేకపోతే నూనె అయినా కూడా వేడి నూనె ఒక 2 స్పూన్లు వేసుకొని చక్కగా ఈ పిండిని మొత్తం ఇలాగా స్పూన్తో కలపండి. కలిపి మీరు చేత్తో ఇలా ముద్ద పడితే ముద్ద కట్టాలి, పొడి అయితే పొడి, పొడి చేస్తే పొడి అయిపోయేలాగా చేసి పెట్టుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయకుండా డైరెక్ట్గా ఇలాగా వాటర్ పోసి అయితే కలిపేస్తున్నానండి. చూస్తున్నారు కదా, తగినంత నీరు పోసుకుంటూ చక్కగా దీన్ని బజ్జీల పిండి అంటాం కదండి, అలాగైతే కలుపుకోవాలి. మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా చిక్కగా ఉండకూడదు.
బజ్జీల బ్యాటర్ ఎలా తయారు చేస్తామో అలాగైతే మనము ఈ పిండి మిశ్రమాన్ని కలిపి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే కలిపేశాను చూడండి, ఇలా అయితే ఉండాలి. ఇంచుమించు మనం కేక్ తయారు చేసినా కూడా మిశ్రమం ఇలాగే రెడీ అవుతుంది కదండి. సో ఇలాగైతే రెడీ చేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ లోపల ఏంటంటే మనము జిలేబీలు వేయడానికి మనకి ఒక బాటిల్ లాంటిది కావాలండి. సాస్ బాటిల్ ఉంటే పర్లేదు, నా దగ్గర సాస్ బాటిల్ లేదు కాబట్టి ఒక కోకోకోలా బాటిల్ తీసుకొని దాని క్యాప్కి ఇలా హోల్ అయితే పెట్టుకున్నానండి. ఒక ఇనప చువ్వ కాల్చి, మేకు కాల్చి దానికి హోల్ అయితే పెట్టాను. పెట్టి ఇలా బాటిల్ అయితే రెడీ చేసుకున్నానండి. అదే మనకి కెచప్ బాటిల్స్, సాస్ బాటిల్స్ అంటాం కదండి, అది ఉందనుకోండి టిప్పు బాగా కూసుగా ఉంటుంది కాబట్టి మనకి jilebi వేయడానికి కూడా చాలా బాగుంటుంది. అది నా దగ్గర లేదు కాబట్టి నేను ఇన్స్టెంట్గా ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. ఇలా పిండిని మొత్తం కూడా మనము చక్కగా ఆ బాటిల్లోకి అయితే పోసేసుకోవాలి. కాస్త గ్యాప్ ఇచ్చి పెట్టండి, ఎందుకంటే ఎయిర్ వెళ్తేనే మనకి ఫ్రీగా ఫ్లో అవుతుంది పిండి మనం జిలేబీలు వేయడానికి. కొంచెం గ్యాప్ ఇచ్చి అలాగా బాటిల్లో నింపి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది రెడీ చేసిన తర్వాత పొయ్యి మీద మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టుకోవాలండి. సో మీరు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకునేటప్పుడు పొయ్యి మీద ప్యాన్ కాస్త వెడల్పుగా ఉండేలా చూసుకోండి. వెడల్పుగా పెట్టుకుంటే మనకి 3-4 జిలేబీలు ఒకేసారి వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఆయిల్ నిండుగా పోయకుండా ఒక పావు కేజీ అంటే 250 గ్రాములు జస్ట్ ఈ జిలేబీలు మునిగేంత ఆయిల్ అయితే సరిపోతుందండి. సో చూడండి, నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను, వెడల్పాటి ప్యాను. ఒక 250 గ్రాములు అంటే 250 ml oil అయితే వేసుకున్నాను. జస్ట్ మనకి jilebi మునిగేంత వరకు అయితే వాటర్ ఆయిల్ అనేది సరిపోతుంది. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకుని jilebi వేయాలండి. ఫస్ట్ 1-2 అంటే ఫస్ట్ బ్యాచ్ వేసినప్పుడు అంత పర్ఫెక్ట్గా అయితే రావండి. సో నాకు కూడా రాలేదు, అందుకే నేను క్లిప్ కట్ చేయకుండానే పెట్టాను చూడండి. సో నాకు ఫస్ట్ టైం వేసినప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగా ఒక 3-4 జిలేబీలు అయితే రాలేదండి. తర్వాత నుంచి అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సో ఫస్ట్ టైం చేసినా కూడా మనం చక్కగా వీటిని మంచి షేప్లోకి అయితే చేసి తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, సో నేను మీకు చూపిస్తున్నాను ఎలా వచ్చాయి అనేది. సో సెకండ్ టైం అంటే సెకండ్ బ్యాచ్ వేసేసరికి నాకు పర్ఫెక్ట్ రౌండ్ షేప్ అనేది వచ్చేసిందండి. మనకి సాస్ బాటిల్ లేకపోయినా కూడా ఇన్స్టెంట్గా ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకొని దానికి హోల్ పెట్టుకొని ఇలాగైతే చూడండి కొంచెం అంటే బెటర్గా వచ్చింది. ఇది రెండో వాయిలోకి పర్ఫెక్ట్ అయిపోతుందండి. సో అందుకే నేను ఈ క్లిప్పింగ్ అనేది కట్ చేయకుండానే పెడుతున్నాను. నాకు ఎలా వచ్చాయి అనేది మీకు చూపించాలనండి. అంటే మాకు రాలేదు అని అంటారు చాలామంది, అలా కాదండి. సో నాకు రెండో బ్యాచ్కి వచ్చేసరికి చూడండి ఎంత పర్ఫెక్ట్గా, ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. వేసే కొద్దీ మనకి ఏంటంటే వచ్చేస్తూ ఉంటాయి. ఫస్ట్ 1-2 పోయినా కూడా పర్ఫెక్ట్గా రౌండ్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయి చూసారా. సో ఇంట్లోనే మనం ఇలా చక్కగా పిల్లలకి జిలేబీలు అనేది తయారు చేసి పెట్టేయచ్చండి. అది కూడా గోధుమ పిండితో చేస్తున్నాము, చాలా హెల్దీ రెసిపీ. బెల్లం పాకం యూస్ చేస్తున్నాం కాబట్టి సో షుగర్ లేకుండా చక్కగా మనము ఇలాగా బెల్లం జిలేబీలు అయితే ఇంట్లో తయారు చేసి పెట్టచ్చు. సో ఇవి కాస్త ఇలాగా కలర్ మారిన తర్వాత తీసి బెల్లం పాకంలో వేసేసుకోవడమేనండి. ఒక నిమిషం బెల్లం పాకంలో వేడి మీద వేసామనుకోండి చక్కగా పీల్చుకుంటుంది. ఇప్పుడు చూడండి నేను మళ్ళీ వేస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయో చూస్తున్నారా.
సో మీరు కూడా అంటే ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేయాలనుకుంటే సందేహం లేకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, వస్తాయి. నేను ఫస్ట్ టైం ట్రై చేసే అప్లోడ్ చేస్తున్నాను వీడియో. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. అంతా మీరు పిండి కలుపుకునే విధానంలో ఉంటుంది. చూడండి, నేను ఫస్ట్ వేసిన బ్యాచ్ని బెల్లం సిరప్లో వేసి తీస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇలాగే వస్తాయండి. రెండో బ్యాచ్ వేసేసరికి మీకు పర్ఫెక్ట్ వచ్చేస్తాయి. ఇలా వేడి మీద వేసి ఒక నిమిషం ఉంచి తీసారనుకోండి, చక్కగా జ్యూసీగా తయారవుతాయండి. లోపలికంతా వెళ్ళిపోతుంది బెల్లం పాకము. క్రిస్పీగా జ్యూసీగా చాలా బాగుంటాయండి. అంతేనండి, బెల్లం జిలేబీలు వేయడం చాలా సులువు. సో నేను నాకు ఫస్ట్ టైం రానివి చూపించాను, నెక్స్ట్ వేసిన బ్యాచ్ల్లో ఎలా ఎంత చక్కగా వచ్చాయో చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. రెసిపీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చాలా హెల్దీగా గోధుమ పిండితో అయితే ఇలా బెల్లం జిలేబీలు తయారు చేసుకోవచ్చు.